అబ్బాయి మోస్ట్ లేజియస్ట్ స్టూడెంట్ అనమాట. చదువుకోరా అంటే తర్వాత చదువుకుంటా అంటే తిను, తర్వాత తింటా. స్నానం చేయి, ఏ ఈ రోజు హాలిడే నేను స్నానం చెయ్య. అరే మార్కెట్ పోయి ఏదైనా తీసుకురా, ఏ నేను పోను, నాకు బండి ఇస్తేనన్నా పోతా. మొత్తం లేజియస్ట్ ఫెలో. ఇక వీడిని ఒక ఆశ్రమంలో జాయిన్ చేసిండు గురుజీ కింద. గురుజీ ఎవరైతే ఉన్నాడో ఆయన తెలివి చెప్పాలి వీనికి. చూడు, నీకు ఒక బంగారమైన అవకాశం ఇస్తున్నా, ఇగో ఈ రాయి తీసుకో, ఈ రాయితోని ఏ ఐరన్ కైతే నువ్వు రాస్తావో అది గోల్డ్ అయిపోతది. అప్పటికి సాయంత్రం అయిపోయింది. అప్పుడు ఆయనకు ఆలోచన వచ్చింది, ఈ సాయంత్రం పూట ఐరన్ అనేది మనకి ఏడ దొరుకుతుంది షాప్ లా? పొద్దున పోయి మార్కెట్ లో వేస్ట్ ఐరన్ ఏదైతే దొరుకుతుందో దాన్ని నేను కొనుక్కుంటా, పొద్దున్నే లేచి రాత్రి అయిపోయి తిని వండుకుంటా అని చెప్పి పండుకుంటా. పొద్దున్నే లేచిండు, బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా ఇప్పుడు, అంత తొందర ఏముంది, మధ్యాహ్నం పోతా. మధ్యాహ్నం అయ్యగానే ఆకలి కడుపు మళ్ళా, దాని తర్వాత పోదామనేసరికి బాడీ సహకరిస్తలే, ఎందుకు ఇప్పుడు తిన్నావు కదా చేసే బాండు, గంట వండుకుందామని వండుకుండు, లేసేసరికి గురుజీ ముందలుండు. సాయంత్రం అయ్యి రాయి గుంజేసుకోండు, ఏ గురుజీ నేను ఇంకా మార్కెట్ పోలే ఐరన్ తెచ్చుకో, చాలు నిన్న సాయంత్రం నుంచి ఇప్పటి వరకు నీకు అవకాశం ఇచ్చాను, నీ జీవితం చేంజ్ చేసే అవకాశం ఇది, నువ్వు నీ చేతులారా అనేది దీన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చినావు, ఇంకా నీ జన్మకి ఈ రాయి నీకు ఇచ్చే సమస్యనే లేదు. గురుజీ కాళ్ళ మీద వడి ఏడ్చి నా కళ్ళు తెరిపించి గురుజీ ఎట్లయితే పోస్ట్ పోన్ చేస్తే ఈ రోజు ఇంత పెద్ద ఆపర్చునిటీ అనేది నేను లైఫ్ లో కోల్పోయినా, ఇక్కడి నుంచి నా జీవితంలో ఏ ఆపర్చునిటీ కూడా కోల్పోనని ఆ రోజు నుంచి ఆ పర్సన్ రియలైజ్ అయి ప్రతిదీ కూడా ఆలోచించకుండా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చాడు. ఫైనల్ గా వన్ ఆఫ్ the గొప్ప పొజిషన్ కి వెళ్ళాడు అండ్ అందరికి రోల్ మోడల్ గా నేను అనేది నిలిచాడు.